Hi friends, welcome to Farmer Junction YouTube channel. రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల్లో ఒకటో తారీఖు నిర్వహించే జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి. ఈరోజు జరగబోయే జూనియర్ విభాగానికి కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలండి. పెరిమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైయస్సార్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలండి. ఈరోజు నిర్వహించే జూనియర్ విభాగానికి వచ్చాయండి ఒకటో తారీఖు.
ఓపిక.